Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. నా ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹240 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 240 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹240 to ₹320 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹320 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 200 నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు, 450 రూపాయలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ₹430, ₹450 Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.